హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం Mahindra X U V five hundred W eleven top end variant అయితే తీసుకురావడం జరిగింది. పానోరామిక్ సన్ రూఫ్, ఎనిమిది ఎయిర్ బ్యాగ్స్ కార్ అండి. ఈ కారు చూసుకున్నట్లయితే హర్యానా కారు, ఢిల్లీలో ఉంది. రెండు తెలుగు రాష్ట్రాలకు అమ్ముతాను. ఎన్ఓసి ఇస్తాను, ట్యాక్స్ మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. అదర్ స్టేట్ కార్ల ఫైనాన్షియల్ రావండి. ఫుల్ పేమెంట్ కట్టిన తర్వాతే ఇక్కడ కారు ఓనర్స్ మన చేతికైతే కారు అయితే ఇస్తారు. ఒకవేళ మీరు వచ్చి తీసుకెళ్తా అంటే మీరు వచ్చి తీసుకెళ్ళచ్చు. మీరు రాలేని పక్షంలో car cost, container charges, commission ఇచ్చిన తర్వాత కారు కంటైనర్ ఎక్కించి పంపించడం జరిగిందండి. నా పేరు పీవీసీ మున్నా. నాకు తెలంగాణ స్టేట్ ఖమ్మంలో బైపాస్ రోడ్లో వాసిరెడ్డి కళ్యాణ మండపం పక్కన Pvc Munna Vehicles అనే కార్ బజార్ అయితే ఉంది. నేను ఢిల్లీలో ఉన్నాను. ఈ కారు కూడా ఢిల్లీలో అయితే ఉంది. Mahindra X U V five hundred W eleven variant అండి. మోడల్ చూసుకున్నట్లయితే రెండు వేల పద్దెనిమిది కారు, రెండు వేల ముప్పై మూడు ముప్పై మూడు దాకా ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. రీడింగ్ ఒక లక్ష పదివేల కిలోమీటర్లు తిరిగింది. జెన్యున్ రీడింగ్ అండి. కాకపోతే బ్యాక్ చేయించారు, రీడింగ్ బ్యాక్ అనేది చేయించడం జరిగింది కారు ఓనర్సే. డెబ్బై ఐదు వేల కిలోమీటర్లు అయితే ప్రస్తుతానికి దాంట్లో ఉంది. కాకపోతే ఈ కారు జెన్యున్ రీడింగ్ ఉన్నది ఉన్నట్టుగా అని చెప్తున్నాను. ఒక లక్ష పదివేల కిలోమీటర్లు తిరిగింది. కారు మాత్రం ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉందండి. ఒక లక్ష పదివేల పది పదివేల కిలోమీటర్లు అయితే తిరిగిందండి. Diesel car, manual gears, second owner car అండి. కండిషన్ విషయంలో ఈ కారు ఇంజన్ కండిషన్ ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. ఇంజన్ యొక్క పికప్ పికప్ చూసుకున్నట్లయితే నెంబర్ వన్గా అయితే ఉందండి. అలాగే కారు యొక్క సస్పెన్షన్ నుంచి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. అలాగే ఎటువంటి ఎలక్ట్రికల్ కంప్లైంట్ అయితే లేదండి. భయ్యా ఇద్రావు భయ్యా, ఎటువంటి ఎలక్ట్రికల్ కంప్లైంట్ అయితే లేదండి. టైర్స్ చూసుకున్నట్లయితే ఈ కారుకు ఉన్నటువంటి నాలుగు టైర్స్ కూడా అరవై శాతం అయితే ఉన్నాయి. స్టెప్ని అన్యూజ్ అండి. యాభై నుంచి అరవై శాతం నాలుగు టైర్స్ ఉన్నాయి. అలాగే ఎలై వీల్స్ అయితే ఉన్నాయి. డ్యూయల్ టోన్ కలర్తో ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. మైలేజ్ వన్ లీటర్ డీజిల్కి హైవే మీద పదిహేను మైలేజ్ అయితే వస్తుంది. ఏసీ చిల్ ఏసీ ఫుల్ వర్కింగ్లో ఉంది. మ్యూజిక్ సిస్టమ్ వర్కింగ్లో ఉంది. పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. రియర్ ఏసీ వెంట్స్ మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయి. Steering mounted audio, Bluetooth, voice command controls, cruise controls cruise controls మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయండి. నాలుగు పవర్ విండోస్ వర్కింగ్లో ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. టూ కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయి. సేఫ్టీ విషయంలో ఈ కార్లో ఎనిమిది air bags, A B S, reverse camera, reverse parking sensors ఉన్నాయి. సీట్ కవర్స్ వందకి డెబ్బై నుంచి డెబ్బై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. డెబ్బై నుంచి ఎనభై శాతం మధ్యలో సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. కారు బాడీ పరంగా చూసుకున్నట్లయితే బ్లాక్ బ్యూటీ అండి. కారు బాడీ పరంగా ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఒకటి రెండు చోట్ల గీతలు పడితే ఒకటి రెండు టచ్ అప్లు అనేది కామన్గా అయితే పడతాయండి. పిల్లర్స్ లెఫ్ట్లో రైట్లో ఉన్నటువంటి నాలుగు నాలుగు ఎనిమిది పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. డోర్ పేస్టింగ్, బాడీ పంచింగ్ మొత్తం పర్ఫెక్ట్గా ఉంది. రూఫ్ ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ అయితే డ్యామేజ్ అయితే కాలేదు. కింద బాడీ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. వెనకాల డిక్కీ డోర్ కానీ బూట్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫ్రంట్ పొజిషన్ రెండు యాప్రాన్స్, రెండు లెగ్స్, రేడియేటర్ పట్టి మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే ఇన్సూరెన్స్ ఫుల్ ఇన్సూరెన్స్ అయితే ఉంది. ఈ కారు ధర ఎనిమిది లక్షల తొంభై ఐదు వేల రూపాయలు, ఎనిమిది లక్షల తొంభై ఐదు వేల రూపాయలు చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ రేట్ కాదు, ఇందులో కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకసారి కారు మొత్తం చూపిస్తాను, చలో వచ్చేయండి ఫ్రెండ్స్. చూడొచ్చండి, Mahindra X U V five hundred W eleven, front bonnet పర్ఫెక్ట్గా ఉంది. హెడ్ ల్యాంప్స్ వందకి ఎనభై శాతం ప్రొజెక్టర్ హెడ్ ల్యాంప్స్ ఉన్నాయి, ఎనభై తొంభై శాతం.
అలాగే ఫాగ్ ల్యాంప్స్, బంపర్, గ్రిల్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్గా అయితే ఉందండి. కార్ యొక్క లెఫ్ట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. మైనర్గా ఒకటి రెండు చిన్న చిన్న స్క్రాచెస్ అవి అయితే కామన్ అండి. అలాగే ఒక యాభై అరవై శాతం టైర్స్ ఉన్నాయి. అలాయ్ వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫుట్ బోర్డ్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. అలాగే చూసుకున్నట్లయితే డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. ఎక్కడ డోర్స్కి ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. ఒక యాభై అరవై శాతం టైర్స్ ఉన్నాయి. అలాయ్ వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. భయ్యా డోర్ వచ్చేసేదాలోన. అలాగే వెనకాల వెనకాల ఉన్నటువంటి రెండు టైల్ ల్యాంప్స్ కానీ బంపర్ కానీ డిక్కీ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. వాషెడ్ విత్ వైపర్ డీఫాగర్ అయితే ఉంది. రూఫ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే బూట్ స్పేస్ అనేది చూడొచ్చండి, తక్కువ ఉంటుంది ఎక్స్యూవీ ఫైవ్ హండ్రెడ్లో. అలాగే చూసుకున్నట్లయితే టూల్ కిట్ కూడా అయితే ఉందండి. ఈ కారుకి చూసుకున్నట్లయితే ఎక్కడ బాడీ పంచింగ్ కానీ పేస్టింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. స్టెప్నీ చూసుకున్నట్లయితే వందకి వంద శాతం స్టెప్నీ టైర్ అయితే ఉంది, అన్యూజ్ అండి. అలాగే చూసుకున్నట్లయితే కారు యొక్క రైట్ సైడ్ లుక్ అనేది చూపిస్తున్నాను చూడొచ్చు. కారు యొక్క రైట్ సైడ్ లుక్ కూడా చాలా నీట్గా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే టైర్స్ చూసుకున్నట్లయితే ఒక యాభై అరవై శాతం మాత్రమే టైర్స్ అయితే ఉన్నాయి. అలాయ్ వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫుట్ బోర్డ్ అయితే ఉంది. సీట్ కవర్ చూసుకున్నట్లయితే వెనకాల ఉన్నటువంటి సీట్ కవర్స్ ఎనభై శాతం ఉన్నాయి. రూఫ్ ఎటువంటి షేడింగ్స్ కానీ ఎటువంటి మరకలు కానీ అయితే లేవు. ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. అలాగే డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది చూడొచ్చు. డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది. నాలుగు పవర్ విండోస్ వర్కింగ్లో ఉన్నాయి. మిర్రర్ కంట్రోల్స్ వర్కింగ్లో ఉన్నాయి. సీట్ కవర్స్ ఫ్రంట్ చూసుకున్నట్లయితే డ్రైవర్ సైడ్ ఒకటి నలిగింది, ఇది కొద్దిగా ఈ ముక్క అనేది మార్పించడం జరిగింది. వందకి డెబ్బై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. Keys two keys smart sensor keys అవైలబుల్గా అయితే ఉన్నాయి. పుష్ స్టార్ట్ బటన్తో స్టార్ట్ చేయాల్సి ఉంటుంది. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది. ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. ఆటోమేటిక్ కార్ అండి, ఆటోమేటిక్ కార్ అండి. అలాగే స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్ ఉన్నాయి. అలాగే చూసుకున్నట్లయితే క్రూజ్ కంట్రోల్స్ అయితే ఉన్నాయి. రీడింగ్ చెప్పే కదా, ఒక లక్ష పదివేల కిలోమీటర్లు జెన్యూన్ రీడింగ్. కాకపోతే బ్యాక్ అయితే చేయించడం జరిగింది రీడింగ్. అలాగే చూసుకున్నట్లయితే క్లస్టర్లో ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదు. సేఫ్టీ విషయంలో ఈ కార్లో ఎనిమిది air bags, A B S, reverse camera, reverse parking sensors ఉన్నాయి. మ్యూజిక్ సిస్టమ్ మంచి వర్కింగ్లో ఉంది. అలాగే ఏసీ మంచి వర్కింగ్లో ఉంది. ఆటోమేటిక్ కార్ అండి చూడొచ్చు. రివర్స్ రివర్స్ కెమెరా కూడా చాలా చక్కగా కానొస్తుంది. అలాగే చూసుకున్నట్లయితే న్యూట్రల్, అలాగే డ్రైవ్ మోడు, అలా పార్కింగ్లో అయితే పెడుతున్నాను. అలాగే సన్ రూఫ్ ఓపెన్లో క్లోజింగ్లో ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. సన్ రూఫ్ చాలా అంటే చాలా స్మూత్గా అయితే ఓపెన్ అవుతుంది, అలాగే క్లోజ్ అయితే అవుతుందండి. ఆటో సన్ రూఫ్ చూసుకున్నట్లయితే మొత్తం కంపెనీ లేబుల్స్తో కార్ అయితే ఉందండి చూడొచ్చు. కంపెనీ లేబుల్స్తో కార్ అయితే ఉంది. అలాగే టైర్ చూసుకున్నట్లయితే యాభై అరవై శాతం టైర్ ఉంది. ఎలైవీలు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. యాప్రాను రైట్లో ఉన్నటువంటి యాప్రాన్ కానీ అలాగే లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్తో ఉంది. కంపెనీ లేబుల్స్తో కార్ అయితే ఉంది. స్టార్ట్ కరో బోలో ఇంజన్. అలాగే చూసుకున్నట్లయితే my glass నీచే కరో బోలే ఇంజన్ బంద్ నైట్ అన్నది రేడియేటర్ పట్టి పర్ఫెక్ట్గా ఉంది. ఇంజిన్ యొక్క నాయిస్ చాలా అంటే చాలా సైలెంట్గా అయితే ఉందండి. అలాగే ఎక్కడ ఎటువంటి ఆయిల్ లీకులు అయితే లేవండి. ఇంజిన్ ఆయిల్ గేజ్ నుంచి ఎటువంటి ఆయిల్ కానీ ఎటువంటి గ్యాస్ కానీ అయితే బయటికి రావట్లేదు. ఎక్సైడ్ కంపెనీ బ్యాటరీ అయితే ఉంది. ఏబిఎస్ యాంటీలాక్ బ్రేకింగ్ సిస్టమ్ ఉంది. ఇంజిన్ యొక్క నాయిస్ చాలా సైలెంట్గా అయితే ఉందండి. చూడొచ్చు, ఎక్కడ ఎటువంటి ఆయిల్ లీకులు కానీ ఆయిల్ చెమ్మలు కానీ అయితే ఏం లేవండి. అలాగే మొత్తం బానెట్ పేస్టింగ్ కూడా మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. రెండు వేల పద్దెనిమిది car, Mahindra X U V five hundred W eleven variant, reading ఒక లక్ష పదివేల కిలోమీటర్లు తిరిగింది. సెకండ్ ఓనరు, రెండు తాళాలు ఉన్నాయి, ఇన్సూరెన్స్ ఉంది. ఈ కారు ధర ఎనిమిది లక్షల తొంభై ఐదు వేల రూపాయలు. ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. చీకటి పడుతుందని కొద్దిగా వీడియో తొందరగా తీయడం అయితే జరుగుతుందండి. కారు అయితే నెంబర్ వన్ కండిషన్లో అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నాని. అందరికీ బాయ్, జై హింద్.